హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to crazy Samhitha foods eighty nine. ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా బాగా చేస్తారండి మా అన్నయ్య బజ్జీలు, బోండా బజ్జీ, టిఫిన్స్. ఇలా మార్నింగ్ మార్నింగ్ టైంలోనేమో టిఫిన్స్, ఈవినింగ్ టైంలోనేమో బజ్జీ బోండా వేస్తారు, టీ పెడతారు మార్నింగ్ ఈవినింగ్. చేసే విధానం చూడండి ఎంత హైజెనిక్గా, అసలు ప్రతిసారి చేతులు కడుక్కొని చాలా బాగా చేస్తారు. మార్కెట్లో ఇది షాప్ రెంట్కే సరిపోతుందండి వచ్చే లాభం, ఎందుకంటే మంచి కల్తీ చేయకుండా మంచిగా చేస్తారు కదా. కాబట్టి కష్టే పలి అన్నారు కానీ రాసే పలి అనలేదండి. కష్టపడితే ఎవరైనా సక్సెస్ అవుతారు. అది చిన్నదా పెద్దదా కాదు, ఏ వృత్తి అయినా మనం కష్టపడడంలోనే ఉంది. ముందు ఏదో ఒక పని చేసుకున్నాం అనుకోండి, సక్సెస్ అవుతాం. యూట్యూబ్ అయినా అంతే, కష్టపడితేనే సక్సెస్ అవుతాం. అసలు ఒక లాంగ్ వీడియో తీయడం ఈజీయే, బట్ దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎంత కష్టం తెలుసా? చుట్టుపక్కల ఎన్ని డిస్టర్బెన్స్లు ఉంటాయి. మీరు వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఇక్కడైతే శనగపిండిలో ప్యూర్ శనగపిండి అండి, పట్టించిన పిండి. ఇందులో కొద్దిగా సాల్ట్, ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా కలుపుతున్నారు. కలిపి మంచిగా ఎలా చూడండి, హ్యాండే బీటర్ లాగా యూజ్ చేస్తున్నారు మా అన్న. ఇక్కడైతే మా పెద్దమ్మ కొడుకు, అన్నయ్య అంటే ఓన్ కాకుండా కజిన్ బ్రదరు. మేము జాయింట్ ఫ్యామిలీ అండి, ఫోర్ మెంబర్స్. మా పెద్దనాన్న, నాన్న వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఉంటారు. పెద్ద పెద్ద నాన్న వాళ్ళ బాబు మా అన్న. ఇక్కడైతే బావుపేటలో చింత చెట్టు కింద ఉంటుంది. ఇంకా పిండి ఇలా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇంకా పక్కన ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి, ఇక్కడైతే పక్కన కవర్లో చూడండి మిర్చీలు ఘాట్లు పెట్టుకొని సాల్ట్ పెట్టేసుకొని తీసుకొని వస్తారు. ఇంటి దగ్గరే కొన్ని ప్రిపేర్ చేసుకొని, చట్నీ కూడా ఇంటి దగ్గరే రుబ్బేసుకొని వస్తారండి. గ్రైండర్ ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఉండదు కదా. ఇక్కడైతే బోండా పిండి కొంచెం కలుపుకొని వచ్చి మళ్ళీ ఒకసారి రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఒకసారి బీట్ చేసి వేస్తారు. ఇది బోండా పిండి చూడండి, చాలా బాగుంటుందండి. ఇందులో మినపప్పు, మైదా, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, సోడా, పెరుగు ఇవన్నీ కలిపి బీట్ చేస్తున్నారు. ముందే ఇంటి దగ్గర బీట్ చేసుకొని వచ్చారు. నెక్స్ట్ టైము ఎలా కలుపుతున్నారు పిండి అనేది, ఖచ్చితంగా ఏమేమి వేశారు అనేది నేను వీడియో తీసి పెడతాను. నేను యాక్చువల్గా అనుకోకుండా వెళ్ళాను ఊరు, ఇంకా మార్కెట్లో ఇది, ఇంకా మార్కెట్కి వెళ్ళాం కాబట్టి అక్కడ నేను వీడియో తీస్తున్నాను.
ఈ వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బండి దగ్గర చాలామంది నీట్గా చేయరండి, మా అన్నయ్య చాలా బాగా చేస్తారు. అక్కడ చూడండి టీ తాగుతున్నారు. అంగట్లో అందరూ టిఫిన్స్ అవి ఇవి తీసుకోవడానికి వస్తారు. అక్కడ కూర్చున్నది మా పెద్ద నాన్న, రెండో పెద్ద నాన్న. పక్క పక్కనే ఉంటాయండి మా ఇల్లులు. మేమంతా హ్యాపీగా ఉంటాం. ఏమన్నా ఫంక్షన్స్ అవి ఇవి అంటే సరే అందరు కలిసిమెలిసి చాలా హ్యాపీగా ఉంటుంది. తినకపోయినా తిన్నట్టుగా ఉంటాయండి, అలా ఉంటాయి ఊర్లలో రిలేషన్స్. ఇంకా నా అదృష్టం ఇలా దూరాన్ని వచ్చిన నేను ఊరికే గుర్తొస్తూ ఉంటారు నాకు. పోతే ఒక్కరోజు కూడా ఉండలేనండి. ఇంకా మళ్ళీ డైలీ రొటీన్ ఇంట్లో పనులు ఉంటాయి కదా. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తూనే ఉంటాను నేను. ఇక్కడైతే బోండా వేస్తున్నారు. ఆయిల్ అయితే చాలా హీట్ ఉండాలి, కొద్ది కొద్దిగా తీసుకొని వేయాలండి. టెక్నిక్ చూడండి, వేసిన తర్వాత దీన్ని ఇలా ఇలా స్క్రోల్ చేస్తుంటే మంచిగా వేగుతాయి. రెండు సార్లు చేస్తారండి, ఒకసారి తీసేసిన తర్వాత మళ్ళీ వేస్తారు. అలా క్రిస్పీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇది నేను పుట్టి పెరిగిన ఊరండి, నాకు చాలా ఇష్టము. అసలు పెళ్ళయ్యే వరకు ఈ ఊరు విడిచిపెట్టి ఒక్కరోజు కూడా లేను. అలాంటిది ఊరికే దూరం అయిపోయినాం. ఇంకా తప్పదు కదా ఆడవాళ్ళకి. ఈ విషయంలో మగవాళ్ళు అదృష్టవంతులండి, పుట్టినూరులోనే ఎల్లకాలం ఉంటారు. ఇక్కడ చూడండి ఇంకా ఎంత ఫాస్ట్గా వేస్తున్నారో అన్న. చాలా tasty ఉంటాయండి, మన బన్ను టేస్ట్ వస్తాయి ఇవి, చాలా పొంగుతూ వస్తాయి. నెక్స్ట్ టైం అయితే పిండి ఖచ్చితంగా చూపిస్తాను నేను ఏమేమి వేశారనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక్కడ ఆయన అంటుండు ఏమైంది ఈ వీడియో ఆమెంది అంటున్నాడు. మా అన్నయ్య హెల్పర్ అండి ఆయనే. ఇంకా చట్నీ బజ్జీలు అవి కట్టియడానికి స్టార్టింగ్లో అయితే చెఫ్ను పెట్టుకున్నారు, తర్వాత మా అన్ననే చేస్తున్నారు. ఇంకా ఊర్లలో ఎలా ఉంటుందండి, అందరు ఇండ్లలో అన్నమే తింటారు. ఎవరో కొందరు స్కూల్కి వెళ్ళే పిల్లలకి పార్సల్స్ తీసుకెళ్తారు. ఈ ఇంట్లో వంట చేయడం వీలు కాని వాళ్ళు తీసుకెళ్తారు పార్సల్స్. మీరు ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, యూజ్ అవుతుంది. చుట్టుపక్కల వాళ్ళు ఉంటే బావుపేటకి వెళ్ళి పార్సల్స్ తీసుకోండి. నేను చదివింది అక్కడే, నాగుల మల్యాల బావుపేట దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. బజ్జీలు అయితే చాలా బాగా చేస్తారండి. మా డాడీ కూడా చాలా బాగా చేస్తాడు బజ్జీలు, మా అన్నయ్య కూడా బాగా చేస్తాడు, నేను కూడా బాగా చేస్తాను.
ఇక్కడైతే శనగపిండిలో ఇంకా కొంచెం ఉప్పు సరిపోలేదని వేస్తున్నారు. శనగపిండి కలుపుకున్న వీడియో, ఏమేమి వేసిన వీడియో షార్ట్ వీడియో ఉంది. నేను మా అన్నయ్య నోటి మాటల్లోనే అడిగి చేశానండి ఆ వీడియో. ఏమైనా కాపీరైట్ వస్తే తీసేస్తా, అందుకోసం ముందే చూడండి. అలాగే మాట్లాడిన వాయిస్ పెట్టేశాను. పక్కనే మన మ్యూజిక్ వస్తే కాపీరైట్ పడుతుంది కదా. పెద్ద పనో చిన్న పనో అండి, కష్టపడండి. మీ దగ్గర మనీ లేకపోతే వాల్యూ ఉండదు. మీరు మనీ సంపాదించాలంటే ఇదే వర్క్ చేయాలని అనుకోకండి. ఏ చిన్న పనైనా చేసుకోవచ్చు ఎవరమైనా కూడా. నేనైతే ఏ పని చేయడానికి వెనకాడనండి, సిగ్గుపడను కూడా. నేను బీడీలు చుట్టేదాన్ని, అలాగే చేను పనికి వెళ్ళేదాన్ని. నాకు ప్రతి ఒక్కరు తెలుసు ఇక్కడ, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి నేను తెలుసు. వాళ్ళ పొలంలోకి వెళ్ళి చేను కలుపు వచ్చేదాన్ని, కలుపు తీసేదాన్ని. ఒక నాటు వేయడం తప్ప అన్ని పనులు వచ్చండి. ఎందుకంటే బురదలో జలగలు చూసి భయపడేదాన్ని నేను. నాకు ఎవరు ధైర్యం చెప్పి లోపలికి తీసుకెళ్ళలేదు. కానీ ఒకసారి నాటు వేసి మీకు చూపిస్తాను ఖచ్చితంగా, యూట్యూబర్ని కదా. ఇక్కడైతే బజ్జీలు చూడండి ఎంత ఫాస్ట్గా వేసేస్తున్నాడు అన్న. చాలా మంచిగా ఉంటాయండి టేస్ట్. స్టఫింగ్ గిఫింగ్ ఏమి ఉండదు, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. సాల్టే ఒకటి రాసేసి చాలా టేస్టీగా ఉంటాయి. నాకు ఇలాగే ఇష్టం అండి మిర్చీలు. ఇంకా కొందరు చింతపండు పెడతారు, కొందరు నువ్వుల పొడి పెడతారు, కొందరు పెరుగులో నానేస్తారు. అవన్నీ టేస్ట్ల కంటే ఇవే బాగుంటాయి. Thank you friends, నాకు స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అన్నయ్యలకి, తమ్ముళ్ళకి, వదినలకి, ఫ్రెండ్స్కి, సిస్టర్స్కి, బ్రదర్స్కి, అందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నా వీడియోలు మాత్రం చూడండి, స్కిప్ చేయకుండా. నాకు హెల్త్ బాగాలేక నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. నా నేను ఎంఎస్సి బీఎడ్ చేశాను. చేయాలంటే జాబ్ కూడా చేయొచ్చు. నాకు హెల్త్ బాగాలేకనే ఇంకా టెట్ డిఎస్కి ప్రిపేర్ అవుతూ యూట్యూబ్ వీడియోలు చేస్తున్నాను. నాకు మీతో అసలు లైవ్ అటెండ్ అయినప్పుడు మాట్లాడే వీలు ఉండదండి. ఇంట్లో డిస్టర్బెన్స్ ఉంటా ఉంటుంది, అంటే టీవీ పెడతారు, లేకపోతే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. ఖచ్చితంగా సపోర్టింగ్ కామెంట్స్ పెట్టొస్తానండి మీ లైవ్కి వస్తే. నాకు మాత్రం లాంగ్ వీడియోస్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైప్ ఆప్షన్ ఉంటుంది, హైప్ నొక్కండి. మీరు హైప్ ఆప్షన్ నొక్కడం వల్ల నా వీడియో మరింత ముందుకెళ్తుందండి. నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you for all. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్.